హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది ఎంటీ ల్యాండ్ అండి. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం పది ఎకరాలు అనమాట. ఒకే లెవెల్ చదునుగా బిట్ అయితే ఉందండి. ఆల్మోస్ట్ నాలుగు పలకలుగానే ఉంటుంది బిట్టు. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ ఏ కొండూరు మండలం అండి. ఇప్పుడు జూమ్ చేసే చూడండి, అక్కడ ఫెన్సింగ్ రాళ్ళు కనబడుతున్నాయి కదా, అక్కడ తూర్పు ఫేసింగ్కి మట్టి రోడ్ అయితే ఉంటుంది. అదొక రోడ్డు అండి. తర్వాత ఇటు ఉత్తరంగా కూడా మనకు రోడ్డు అయితే ఉంటుందన్నమాట. మొత్తం రెండు వైపులా రోడ్డు అయితే ఉంటుంది. దీనికి రెడ్ సాయిల్ అండి. చూడండి, బిట్ అయితే బాగానే ఉంది. దీంట్లో వచ్చేసరికి ఒక బోర్ అయితే ఉందండి. రెండు అంగుళాల వాటర్ వస్తాయన్నమాట ఈ బోర్ నుంచి. ఇదే ఆ బోర్ అండి. దీనికి current service plus solar service రెండు రకాల రెండు రకాలుగా కూడాను అవైలబుల్గా ఉందండి. కరెంటుతో అయితే కరెంటుతో, సోలార్తో అయితే సోలార్తో, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం వాడుకోవచ్చు బోర్ని. చూడండి, బిట్ అయితే మొత్తం ఒకే లెవెల్గా ఉంది. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉందండి ఈ బిట్టికి. విజయవాడ నుంచి భద్రాచలం వచ్చే నేషనల్ హైవేకి సుమారుగా ఒక ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఈ బిట్ అయితే ఉంటుందండి. ఆ ఎనిమిది వందల మీటర్లు కూడాను మట్టి రోడ్డు, కార్ అయితే ఎనీ టైం వచ్చేస్తుందండి. National Highway నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అండి. అది కూడా ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుంది రోడ్డు. ఆ రోడ్డుకి మంచి ఫేసింగ్ అయితే ఉంటుందండి. ఆ ఉన్నటువంటి మట్టి రోడ్డుకి మంచి ఫేసింగ్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్కే బిట్ ఎక్కువగా ఉంటుంది. బిట్ వచ్చేసరికి మనకు తూర్పు పడమర విధంగా ఉంటుందండి. అందుకే రోడ్ ఫేసింగ్ మనకి ఎక్కువగా వస్తుంది. దీంట్లో ఒక కా ఒక మూల అయితే కొద్దిగా ల్యాండ్ పెరుగుతుంది. ఇప్పుడు జూమ్ చేస్తున్నారు చూడండి. ఈ సర్కిల్లో ఇప్పుడు మనకు ఆ తాడి చెట్టుకి వెనక భాగంలో ఒక హాఫ్ ఎకరా ల్యాండ్ అయితే కొద్దిగా పెరుగుతుంది. మిగతా మొత్తం నాలుగు పలకలు సమానంగా ఉంటుంది. బిట్ వచ్చేసరికి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి. అంతకుముందు ఈ బిట్లో ఈ విధంగా మామిడి తోట అయితే ఉండేది. దాన్ని కట్ చేసి తీసేశారండి జస్ట్ ఈ మధ్య కాలంలోనే. ఒక one month or one and half month అవుతుంది మొగ మామిడి మొక్కలు తీసేసి. ఇప్పుడైతే పామాయిల్ వేద్దామనే ఆలోచనలో ఉన్నారండి రైతు. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్పారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుందంటున్నారు. కొద్ది గొప్ప తగ్గుతుందండి. నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంది. విజయవాడ నుంచి సుమారుగా యాభై నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇటు నూజివీడు నుంచి కూడాను మనకు ముప్పై ఎనిమిది.